1 గంటల లోపు ఫినిష్ చేస్తాను, చాలా ఆలస్యమైనది. నేను మా నాయనగారి వద్ద ప్రస్థానత్రయ భాష్యములను కూలంకషంగా అధ్యయనం చేసిన భాగ్యాన్ని పొంది ఉన్నాను. ఆ తరువాత కాలంలో కూడా ఇంచుమించు బ్రేక్ అనేది లేకుండా నిరంతరాయంగా పఠన పాఠనముల సందర్భంలో నేను క్రోడపత్ర రూపముగా వ్రాసి పెట్టుకున్న కొన్ని అంశాలను మీ ముందు ప్రస్తావిస్తాను. నేను ఒక విశిష్టమైన అధికరణమును కానీ లేక అటువంటి వ్యాఖ్యానమును కానీ మీ ముందు చెప్పుటం లేదు. స్వతంత్రంగా ఆలోచించిన విషయాలు కొన్ని మీ ముందు ప్రస్తావిస్తాను. అది ఈనాటి ఈ శత జయంతి సభలో ఆ పని చేయాలి అని నేను అనుకున్నాను. ఇంతవరకు దీన్ని ఎక్కడా ప్రస్తావించలేదు, ఇప్పుడే ప్రస్తావిస్తాను. పండితులను నేను కోరేది ఏమంటే, ఓపెన్ మైండ్ అని అంటూ ఉంటారు ఇంగ్లీష్లో, అంటే విచారక్షమమైన శీలముతో, అంటే విచారము చేయాలి, దాన్ని పరిశీలించి మనం దాంట్లో ఉండే కొన్ని సూక్ష్మమైన అంశాన్ని దర్శించే ప్రయత్నం చేయాలి. అదేదో ఋషులు చేసేసరికి ఇంకా మా వల్ల కాదని చేతులు ఎత్తేయడానికి వీలు లేదు. ఆ ఋషి మీరే కావాల్సి ఉంటుంది. ఋషి దర్శన సో నిరుక్తము. నేను ఆ కఠోపనిషత్తు చూస్తుంటే అనన్యప్రోక్తే అగతి అత్ర నాస్తి అని వచనము గలదు. అగతి అకార అవగ్రహ పెట్టి చెప్తాము. అంటే అనన్యప్రోక్తే బ్రహ్మాత్మభూతేన ఆచార్యేణ ప్రోక్తే, ఇది మనం గుర్తించాలి. నేను అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మ, నేను ఆత్మస్వరూపుడను, పరమాత్మస్వరూపుడను అని తన యందలి దైవత్వమును ఆవిష్కరించుకొని పాఠం చెప్పాల్సి ఉంటుంది. అదొకటి గమనించదగ్గ విషయం. అలా చెప్పినట్లయితే అగతి నాస్తి. ఈ అగతి శబ్దానికి భాష్యకారులు ఏమంటారంటే ఆత్మని అగతి అనవబోధ నాస్తి అని అన్నారు. అగతి గతి శబ్దానికి జ్ఞానార్థం తెలుసున్నదే, అనవబోధ అంటే తెలియకుండా ఉండదు అన్నారు. అని దాని పక్కనే భవత్యేవ అవగతి తదస్మి అహం ఇది, అంటే తప్పనిసరిగా అవగతి కలుగును అని అవగతి శబ్దాన్ని ప్రయోగించారు. మా నాయనగారు ఈ అవగతి శబ్దాన్ని చాలా ప్రేమగా చెప్తూ ఉండేవారు. ఏమంటే సమన్వయాధికరణంలో బ్రహ్మాత్మావగతౌ సత్య అలంకారో హ్యేయమస్మాకం యత్ బ్రహ్మాత్మావగతౌ సత్యాం సర్వకర్తవ్యతాహాని కృతకృత్యతా చ అని అక్కడ బ్రహ్మాత్మ అవగతి శబ్దాన్ని ప్రయోగిస్తారు. కాబట్టి ఈ అవగతి శబ్దము, అవబోధ, అవగతి, ఈ శబ్దముల గురించి కొంచెం మనం పరిశీలించాల్సి ఉంటుంది. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అన్న అధికరణంలో, జిజ్ఞాసాధికరణంలో కూడా జిజ్ఞాసాపదమునకు జ్ఞాతమిచ్ఛ సన్నంతము, దాన్ని విచారము అనే అర్థం చెప్పి, సరే దానికి సాంకేతికమైన కారణాలు ఉన్నాయి. బ్రహ్మ విచార కర్తవ్య పదాధ్యాహారం చేశారు. కర్తవ్య అనే మాట తీసుకురావాలంటే విచారముగా దానికి అర్థం చెప్పాల్సి ఉంటుంది. ఇచ్ఛగా అటువంటి కర్తవ్య పదాన్ని చెప్పడానికి వీల్లేదు. కాబట్టి అక్కడ జ్ఞానం అనే మాట ఒక్కటే కలదు, జ్ఞాతుమిచ్ఛ జ్ఞానశబ్ద ప్రయోగము కలదు. కానీ భాష్యకారులు దాన్ని పరిశీలించి ఏమంటారంటే అవగతి పర్యంతం జ్ఞానం అని ఆ జ్ఞానానికి ఒక విశేషణాన్ని పెట్టారు. కేవలము జ్ఞానమని మామూలుగా మాట వరుసకి జ్ఞానం అనుకున్నట్లయితే ఐంద్రియక ఘట జ్ఞానం పటజ్ఞానం కూడా జ్ఞానశబ్దం చేతనే వ్యవహరింపబడుతూ ఉన్నది కదా. మరి ఈ జ్ఞానం ఏమిటి? అవగతి పర్యంతం జ్ఞానం అంటే ఈ జ్ఞానంలో ఒక వైశిష్ట్యము కలదు. ఇది ఎటువంటి జ్ఞానం అంటే జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయ భేదము లేని జ్ఞానం. ఇది అటువంటి జ్ఞానం, ఘటపటాది జ్ఞానము వంటిది కాదు. మొత్తానికి అవగతి అనే ఒక అదనపు మాటను చేర్చినారు. సూత్రకారుడు జ్ఞానమని ఊరుకున్నాడు. ఇది ఎలా ఉందో నాకేమనిపించిందంటే హలంత్యం అన్నాడు పాణిని. ఈ హలంత్యాన్ని భట్టుడి దీక్షితులు 2 సార్లు పఠించాడు. హలంత్యం హలంత్యం ఏదో యోగంలో ఏదో పేరు. సో ఆ రకంగా ఇక్కడ సూత్రకారుడు ఒక్కసారే జ్ఞానం అంటే శంకరులు దాన్ని 2 ముక్కలు చేశారు. ద్విత్వం ఒకటి దాంట్లో ప్రవేశపెట్టారు, అభ్యాస జ్ఞానము జ్ఞానము అన్నట్టుగా. అవగతి పర్యంతం జ్ఞానం అంటే జ్ఞానంలో 2 విభాగాలు ఉన్నాయన్నమాట, ఏదో కొంత భేదం ఉందన్నమాట. అందువలననే మనకి జ్ఞాన విజ్ఞాన యోగము అనే మాట ఒకటి వచ్చింది. జ్ఞానం అంతా ముద్దగట్టి ఒక్కటే అయితే జ్ఞాన విజ్ఞాన యోగము అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది? ఆ జ్ఞానము వేరు విజ్ఞానము వేరు అనేటువంటి అక్కడ ఆ అభిప్రాయం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. నేను కఠోపనిషత్తుకి పరిమితమై మాట్లాడదాం అనుకున్నాను. రామ్లాల్ గారు మీరు భగవద్గీత కూడా పెట్టాల్సి ఉంటుంది అన్నారు. సరే, భగవద్గీతను చూసినట్లయితే క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ అని శ్రీకృష్ణుడు జ్ఞానశబ్దాన్ని ప్రయోగిస్తాడు. దాని గురించి వ్యాఖ్యానం చేస్తూ క్షేత్రజ్ఞ భాష్యంలో శంకరులు పూర్వపక్షాన్ని లేవనెత్తుతారు. అస్తి తావత్ ఏతత్ జ్ఞానం సర్వేషాం పండితానామపి అంటే ఏదో పూర్వపక్షాన్ని నా మాటల్లో చెప్పారు, అక్కడున్న భాష్యం నుంచి కాదది. అప్పుడు దాని పూర్వపక్షం ఈ జ్ఞానం ఉంది కదా అందరికీను అని అబ్బెబ్బే శృణు శృణు అని పెట్టి ఆ జ్ఞానం కాదయా, శృణు తేషాం తత్ పాండిత్యం యత్ క్షేత్ర ఏవ ఆత్మదర్శనం అని చిన్న వెటకారం చేస్తారు. అంటే మనం సంపాదించే జ్ఞానమును కొంచెం వెటకారం చేసేరా అనిపిస్తుంది. మరి ఈ జ్ఞానాన్ని కాస్త వెటకారం చేసి పెడితే మరి ఏమిటి, ఏ జ్ఞానాన్ని మనం పొందాల్సి ఉంటుంది అంటే అదే 13వ అధ్యాయం కొంచెం ముందుకు వెళ్తే అనుపశ్యతి అనే మాట వస్తుంది. యదా భూత పృథక్ భావం ఏకస్థం అనుపశ్యతి అనే వచనం ఉంటుంది. అక్కడ అనుపశ్యతి అన్న చోట అను అంటే అందరికీ తెలుసున్న అర్థమే, శాస్త్రాచార్యోపదేశ అనంతరం అని అంటే తెలుసున్న మాట ఏది, ఆ మాట అంటారు ఆయన. శాస్త్రాచార్యోపదేశత మత్వా అని ఎలాగైతే జ్ఞానాన్ని మళ్ళీ రెండు కింద విడదీశారు. మత్వా అంటే తెలుసుకుని ఆత్మ ప్రత్యక్షత్వేన పశ్యతి ఆత్మైవేదం సర్వం. కాబట్టి పశ్యతి అనే పదాన్ని పెట్టారు. యః పశ్యతి స పశ్యతి అని ఉంటుంది, యో జానాతి స జానాతి అని ఉండదు. కాబట్టి ఈ పశ్యతి అనే పదం చేత, దర్శన శబ్దం చేత చెప్పబడేది అవగతి శబ్దము. ఈ శబ్దముల చేత మామూలుగా జ్ఞానము అనబడే జ్ఞానము కంటే విలక్షణమైన ఇంకొక జ్ఞానము ప్రస్తావించబడింది భాష్యకారుల చేత. జిజ్ఞాసాధికరణంలో కూడా ఏమన్నారంటే, జ్ఞానేన హి ప్రమాణేన అవగంతుం ఇష్టం బ్రహ్మ. అక్కడ జ్ఞానమును కరణం చేసి పెట్టారు, అవగతిని మళ్ళీ ప్రవేశపెట్టారు. కాబట్టి మళ్ళీ రెండు ముక్కలు, జ్ఞానము అవగతి. ఏమిటి జ్ఞానము అవగతి? మామూలుగా అయితే ఒక గంట సేపు చెప్పుకునేవాడిని, ఇప్పుడు 3 నిమిషాలు చెప్తాను. ఇంకా టైం 1 గంట లోపు కదా. చూడండి, మనము సంపాదించేటువంటి జ్ఞానం ఏది కలదో మనందరికీ వర్తిస్తుంది. కేవలం నేను ఎవరినో ఉద్దేశించి చెప్పి, క్రోడపత్రం ఇది, దీన్ని ఎవరినో ఉద్దేశించి చెప్పినది కాదు. మనం సంపాదించే జ్ఞానం, మనం చిన్నప్పటి నుంచి జ్ఞానాన్ని సంపాదిస్తూ ఉంటాం. ఎలా సంపాదిస్తాము? దీనికి నేను పేరు పెడతాను. ఆ పేరు మీరు చూడండి, మీరు గమనించండి, పరిశీలించండి. వ్యాఖ్యాన అనుయాయులుగా ఉండడం కాదు, పరిశీలన ధోరణిలో ఉండాల్సి ఉంటుంది. వ్యాఖ్యాన కింకరులు అనే మాట కూడా కలదు, మనం అలా ఉండిపోరాదు, మనం పరిశీలించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సో నేను మాట అంటాను. ఇప్పుడు మనం ఎక్కాల పుస్తకం చదివాము చిన్నప్పుడు, లేకపోతే మనం వ్యాకరణ శాస్త్రం చదివాం, ఆ జ్ఞానాన్ని సంపాదించాము. ఆ జ్ఞానం ఎలా ఉంటుంది? సంకలనాత్మకంగా ఉంటుంది. ఏదో చయనం చేస్తున్నట్టుగా, అన్నహే కర్మచిత అంటారు చూసారా, చయనం అంటే ప్రోగు చేయుట, సంకలనాత్మకంగా ఉంటుంది. ముందు సంజ్ఞ, తర్వాత పరిభాష, తర్వాత సంధి, తర్వాత శబ్దాధికారము. ఈ విధంగా సంకలనాత్మకమైన జ్ఞానము అంటే దానిని ముక్క ముక్క కింద, పీస్ ఆఫ్టర్ పీస్, ఒక అంశం తర్వాత మరొక అంశాన్ని పరస్పర సంబద్ధములై ఉంటాయి. వాటిని అలా స్వీకరిస్తూ ఉండడం, బ్రెయిన్ సెల్స్లో అటు పెట్టుకోవడం, వాటిని గుర్తు చేసుకుని మళ్ళీ చెప్పడం, అది జ్ఞానం.
ఈ సంకలనాత్మకమైన జ్ఞానము, ఈ జ్ఞానము అవసరమా కాదా? చాలా అవసరం. ఈ జ్ఞానం లేకపోతే భాష లేదు, మాట్లాడటం లేదు, ఒకరితో ఒకరు చెప్పడము, వినడము, తెలుసుకోవటం ఇవేమీ ఉండవు. ఇప్పుడు వెళ్ళి మీరందరూ భోజనం చేయాలంటే సంకలనాత్మక జ్ఞానమే అత్యావశ్యకం. అది లేకపోతే భోజనం లేదు. కాబట్టి వ్యాకరణం లేదు, మీమాంస లేదు, తర్కం లేదు, ఏదీ లేదు. సంకలనాత్మక జ్ఞానము. అయితే అవగతి అనేది నేను ఇలా చెప్తున్నందుకు మీరేమనుకోకండి. నేను ఎందుకు చెప్తున్నానంటే రెండు కారణాలు. ఒకటి, మా నాయనగారి సభ కనుక చెప్తున్నాను. రెండు, మీరందరూ విద్వాంసులు ఆలోచిస్తారనేటువంటి ఒక ఆశతో చెప్తున్నాను. మరొకటి కాదు, మనందరం కూడా సంకలనాత్మక జ్ఞానంలో కొద్దో గొప్ప దిట్టలమే, కానీ అవగతి సంకలనాత్మక జ్ఞానం కాదు. అవగతి సంకలనాత్మక జ్ఞానేన హి ప్రమాణేన అన్నప్పుడు భాష్యకారుల వచనంలో ఆ జ్ఞానం బహుశా సంకలనాత్మక జ్ఞానం అని చెప్తే చెప్పవచ్చు. సంకలనాత్మక అంటే అలా చెప్తే ఏమైంది? సంకలనాత్మకమైన జ్ఞానము అవగతికి, అవగతి అంటే సాక్షాత్కారము అని మీరు అనొచ్చు. దాన్ని ఆత్మ ప్రత్యక్షము అన్నారు శంకరులు. ఆత్మ ప్రత్యక్షత్వేన ప్రత్యక్ష శబ్దాన్ని వాడారు. అంటే అక్కడ ప్రత్యక్షం అంటే ఐంద్రియక ప్రత్యక్షం కాదు, అపరోక్షము అని అర్థం. సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ. కాబట్టి సంకలనాత్మకమైన జ్ఞానము అది పరమ పుమర్థము కాదు అని మనం గుర్తించాల్సి ఉంది. అంటే దాన్ని బట్టి సంకలనాత్మకమైన జ్ఞానాన్ని తిరస్కరించారని మీరు అనుకోవద్దు. అసలు వేదాంతం అంతా తిరస్కార రూపంగానే ఉంటుంది. అథాత ఆదేశం నేతి నేతి అని తిరస్కరించడానికి మనమేం వెనుకాడకూడదు. ఎందుకంటే అజ్ఞాన నివృత్తి ఉపలక్షిత ఆత్మ అని కదా వారు చెప్తున్నారు. కాబట్టి ఒక నిషేధము, బాధ, అది వేదాంతుల యొక్క మేరుదండము. దాని మీదే ఆధారపడి ఉంటుంది మొత్తం వేదాంత శాస్త్రం అంతా కూడా. శాస్త్రంతో అంత్యం ప్రమాణం అతద్ధర్మాధ్యారోప నివృత్తి మాత్ర పరత్వే నైవ అనే ఏవశబ్దంతో సహా కొన్ని భాష్యకారులు అంటారు, చాలా చోట్ల అంటారు. కాబట్టి బాధ నిషేధము, నిషేధం చేయటానికి వేదాంతులు వెనకాడవలసిన పని లేదు. నేను అనేక పర్యాయములు అంటూ ఉంటాను, negative understanding is the highest understanding అని. అంటే నిషేధ రూపమైన తెలియుట ఏది కలదో అది సర్వోత్తమమైన తెలియుట. కాబట్టి ఈ అవగతిని మనం ఆలోచించాలి. ఎందుకని శంకరులు అక్కడ అభ్యాసం పెట్టి జిజ్ఞాసలో ఉండే ఒక్క జ్ఞానశబ్దం దగ్గర రెండు మాటలను చొప్పించి అక్కడ అవగతిని అంత అధికంగా అవగతి అవగతి అని ఎప్పుడూ అవగతినే అంటూ ఉంటారు భాష్యాల్లో. ఏమిటి అవగతి? సంకలనాత్మకమైన జ్ఞానం అయితే అవగతి కాదు, ఇది అందరికీ స్పష్టంగా తెలుసున్నదే. సంకలనాత్మక అవగతి అంటే ఇక్కడ కలిగే జ్ఞానం సంకలనాత్మక జ్ఞానం, ఇక్కడ కలిగే హార్దికమైన జ్ఞానం, దాన్ని ఆత్మ ప్రత్యక్షము అన్నారు శంకరుడు. బుద్ధి ప్రత్యక్షం కాదు, బౌద్ధికం కాదు. ఈవెన్ రత్నప్రభాకారుడు కూడా బౌద్ధిక జ్ఞానశబ్ద ప్రయోగాన్ని చేసి పక్కన పెట్టాడు.
హార్దికమైన అవగతి, దర్శనం, యః పశ్యతి సపశ్యతి, అది చూచుట అంటే చేతి యందు ఉసిరి కవలే అని కూడా అన్నారు శంకరులు. కాబట్టి ఆ హార్దికమైన జ్ఞానం, నేను దైవాంశ సంభూతుడను, ఎందుకంటే నేను సచ్చిదాత్మస్వరూపుడను, అహమస్మి అన్నప్పుడు దాని యందు సతు చిత్తు రెండింటి యొక్క సమాహారము. ఏది సతో అదియే చిత్, వేదాంతులు చిద్భిన్నమైన సత్తుని స్వీకరించరు. కాబట్టి ఏది చితో అది ఏ సత్, ఏది సతో అది ఏ చిత్, అటువంటి సచ్చిత్ నా ఆత్మ అహమస్మి, అది నా స్వరూపము. అహమస్మి పక్కన మీరు ఏది పెట్టినా అది కల్పన, అజ్ఞానము, మిథ్య, త్రోసిపుచ్చదగినది. కాబట్టి అహమస్మి ప్రక్కన ఏది పెట్టకుండా మీరు సర్వమును అహమస్మి ప్రక్క నుంచి త్రోసి పారవేసి కేవలము అహమస్మి రూపంగా నిలిచి ఉన్నట్లయితే అప్పుడు ఈ సంకలనాత్మక జ్ఞానం నుంచి అవగతి ఆవిష్కరించే అవకాశము కలదు. అయితే ఇంకొక మాట చెప్పేసి నేను ముగించేస్తున్నాను, సూత్ర రూపంగా చెప్పేస్తున్నాను. సంకలనాత్మక జ్ఞానము అవగతికి సాధనముగా శంకరులు జ్ఞానేన హి ప్రమాణేన అని అన్నారు. అయితే నేనంటాను, సంకలనాత్మక జ్ఞానము అవగతికి సాధనము కాకుండా ఉండే అవకాశము కలదా? శంకరులు అయితే అయ్యేటువంటి అవకాశాన్ని పురస్కరించుకుని జ్ఞానేన హి ప్రమాణేన అవగతమిష్టం బ్రహ్మ అన్నప్పటికీ, సంకలనాత్మక జ్ఞానం ఉన్నప్పటికీ అవగతి కలుగదు అనే అవకాశం ఉన్నదా? ఉన్నది. గమనించదగ్గ విషయం. దీనిపైన ఇంకొక మాట కూడా చెప్పడం నాకు అలవాటు, కొంచెం విప్లవ ధోరణి కలదు అని నేను అనుకుంటున్నాను. ఇంకొక మాట కూడా నేను చెప్పడం నాకు ధర్మం అని అనిపి నేను రాసిన క్రోడపత్రంలో మాట ఇంకొకటి కూడా చెప్తున్నాను. దాన్ని క్రోడపత్రం అని కూడా పేరు పెట్టాను, ఎందుకంటే మీరు దాన్ని తేడాగా పక్కన పారేస్తారేమో అని అంత పెద్ద పేరు పెట్టాను. ఇంకొక మాట ఏమిటంటే, మీరు కనుక జాగ్రత్త పడకపోతే, చాలా జాగ్రత్తగా మీరు ఉండకపోతే, ఎలాగైతే అజ్ఞాన నివృత్త్యుపలక్షిత ఆత్మ ముక్తాపర పర్యాయ అని ఆయన ఎంత పకడ్బందీగా దాన్ని కట్టి పెట్టారో, ఎంత జాగ్రత్తగా దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశారో, అంత జాగ్రత్తగా మీరు సంకలనాత్మక జ్ఞానానికి అవగతికి మధ్యలో ఉండేటువంటి భేదాన్ని గుర్తించకున్నట్లయితే దయచేసి నన్ను తప్పుపట్టకూడదు, నాది అవినయం అని అనుకోవద్దు, ఉత్సాహమే తప్ప అవినయము లేదు. సంకలనాత్మక జ్ఞానము అవగతికి ఆటంకమయ్యే అవకాశము కూడా గలదు. మూడు పక్షాలు ఉన్నాయి.
ఈ మూడింటిని కూడా మనం గుర్తించి స్వామి రామతీర్థ మొదలైన మహాత్ములు సంకలనాత్మక జ్ఞానము అవగతికి ఆటంకమయ్యే పరిస్థితిని వర్ణించి ఉన్నారు. విద్యారణ్య స్వామి అయితే పరోక్ష జ్ఞానం అపరోక్ష జ్ఞానం అంటూ రెండు పేర్లు పెట్టి పరోక్ష జ్ఞానం వల్ల పుణ్యం వస్తుందని ఒక తాయిలం ఒకటి చూపించాడు. ఆ తాయిలం పుచ్చుకుని మీరు ఊరుకుంటే అపరోక్ష జ్ఞానం పంచదశలో అపరోక్ష జ్ఞానం అలాగే మిగిలి ఉంటుంది. కాబట్టి ఈ సంకలనాత్మక జ్ఞానాన్ని వ్యాకరణంలో ఇబ్బంది లేదు, తర్కంలో ఇబ్బంది లేదు, మీమాంసలో ఇబ్బంది లేదు, భాషా జ్ఞానంలో ఇబ్బంది లేదు, సైన్స్లో ఇబ్బంది లేదు. ఈ ఇబ్బంది కేవలము ఆత్మస్వరూప సాక్షాత్కారమునందు మాత్రమే కలదు. ఫైనల్గా నేను చెప్పే మాట ఏమిటంటే, నేను మా నాయనగారి దగ్గర అధ్యయనం చేసే రోజుల్లో నాయనగారి నేను ఈ మాట అప్పుడు గమనించాను. జ్ఞానేన హి ప్రమాణేన అవగంతుమిష్టం బ్రహ్మ అని ఆయన అంటున్నారు. రెండు జ్ఞానార్థక శబ్దాలను ప్రయోగిస్తున్నారు జిజ్ఞాసాపదం దగ్గర ప్రయోగిస్తూ నాకు ఎంతసేపు హలర్థకం గుర్తుకొచ్చింది. దాంట్లో ఒకదానిని కరణం చేసి పెట్టారు. అప్పుడు నాకేమనిపించిందంటే నాయనగారు అవగతి యొక్క సూచనలు నాకు భాషిస్తున్నాయి అని అనిపించింది వారి దగ్గర పాఠం చదివే రోజుల్లో. ఓహో, ఇది కదా అవగతి, ఇది అవగతి అని నాకు అనిపించింది. ఎలా శంకరులు ఇలా అన్నారా అని కళ్ళప్పట నీళ్ళు వచ్చింది. అది అవగతి. ఆ కనుక సంకలనాత్మక జ్ఞానానికి అవగతికి ఉన్నటువంటి ఈ పరస్పర సంబంధాన్ని మీ ముందు సూత్ర రూపంగా ప్రస్తావించి ఈ మా నాయనగారికి నేను ఈ రూపంగా నివాళులు అర్పిస్తున్నాను అని మనవి చేసి సెలవు తీసుకుంటాను. హరి ఓం.